Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మీరు విన్నది నిజమే, వైసీపీకి కూటమి కట్టాలని ఉంది అని చెప్తున్నారు. అది కూడా వైసీపీని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పరు, ఆయన చెప్పలేరు కూడా, ఇంకొకరితోటి చెప్పిస్తారు. అటువంటి వాళ్ళలో అగ్రగణ్యులుగా ఉండేటువంటి వ్యక్తి jada sravan kumar గారు అని చెప్పి అంటూ ఉంటారు. మాజీ జడ్జి గారు, రాజీనామా చేసినటువంటి జడ్జి గారు. ఆయన మనం చూసాం, తెలుగుదేశం పార్టీని నియోజకవర్గానికి ఐదు కోట్ల చొప్పున ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలు అడిగాము, ఐదు సీట్లు కూడా అడిగాం, కానీ వాళ్ళు ఇవ్వనన్నారు, బయటకు వచ్చాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని మేము అడగలేదు, జగన్మోహన్ రెడ్డి గారిని మేమేం అడగలేదు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారితో కూడా కూటమిగా వెళ్ళాలి అంటే ముందు ముందు ఆలోచిస్తాం డెఫినెట్గా, మా వాళ్ళందరికీ కూడా ప్రాతినిధ్యం అనేది మేము కూడా ఆలోచిస్తామని చెప్పి ఆయన చేసినటువంటి వ్యాఖ్య. సో జగన్మోహన్ రెడ్డి గారు కూటమి కట్టడానికి సిద్ధంగానే ఉన్నారు. ఆయనకి ఎలాంటి పార్టీలు కావాలి, ఎలాంటి వాళ్ళు కావాలి అంటే కూటమిని విచ్ఛిన్నం చేయాలి. ప్రస్తుతం ఉన్నటువంటిది ఎన్డీఏ కూటమిని ఆంధ్రప్రదేశ్లో విచ్ఛిన్నం చేయాలి. అలానే పైన ఎక్కడ టచ్ చేయకూడదు. పైన నరేంద్ర మోడీ గారు ఎన్డీఏ కూటమి అలాగే ఉండాలి, కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కూటమి మాత్రం విచ్ఛిన్నం అయిపోవాలి. ఇదే ఆలోచనలో మనం కూడా ఒక కూటమి కడదాం, ఇందులో కాంగ్రెస్ మాత్రం ఉండకూడదు, ఎందుకంటే వాళ్ళది యూపీఏ ఆల్రెడీ ఉంది అలయన్స్, అండ్ ఇండి కూటమి కింద వాళ్ళు ఎలాగో ఉన్నారు, దాని పరంగా వాళ్ళు వెళ్తుంటారు. ఇంకోటి ఏంటంటే కాంగ్రెస్ ఎందుకు వద్దంటున్నారు అనే దానికి సమాధానంగా షర్మిల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఉంది కాబట్టి ఆంధ్రప్రదేశ్కి, సో కాంగ్రెస్ తోటి మనకి వద్దు, కాంగ్రెస్ మాజీ నేతలు ఇంకొకళ్ళు ఎవరైనా ఉంటే మనం లాక్కొచ్చేద్దాం, వాళ్ళతో పాటు సిపిఐ సిపిఎంని, లేదంటే బీఎస్పీని, ఆమ్ ఆద్మీ పార్టీని, jada sravan kumar గారి పార్టీ జై భారత్ భీమ్ పార్టీ కానీ, లేదంటే బీసీవై పార్టీ మన బోడే రామచంద్ర యాదవ్ పార్టీ కానీ, ఇలా ఎన్నో రకరకాల పార్టీలనే ఉన్నాయి కదా. వీటన్నిటితోటి మనం ఆంధ్రప్రదేశ్లోనే ఒక కూటమి కింద ఏర్పడి ఈ కూటమి చేస్తున్న ఎన్డీఏ కూటమి చేస్తున్నటువంటి ఈ పనిని మొత్తం అంతా కూడా ఎండగడదామని చెప్పి ఎదురు చూస్తున్నట్ట. ఒక్కళ్ళ కన్నా ఆమ్ ఆద్మీ పార్టీ కావచ్చు, బీఎస్పీ కావచ్చు, సిపిఐ సిపిఎం కావచ్చు, కాంగ్రెస్ పార్టీ, జాతీయ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో అదొకటి, అండ్ చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా ఉన్నాయి పార్టీలు. మరి వీళ్ళందరితోటి కూటమి కట్టేస్తే వీళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చేటువంటిది ఒరిగేటువంటిది ఓట్లు ఎన్ని, ఎంత శాతం? వీళ్ళతోటి అసలు ఒక్కొక్కరికి వచ్చిన ఓట్లను లెక్కేసుకుంటే కనీసం ఆలోచన ఉంటుందా? ఎగ్జాంపుల్ జడ శ్రవణ్ గారే ఉన్నారు, ఆయనకు వచ్చినటువంటి ఓట్లు మొత్తం డెబ్భై, ఆయనకు వచ్చిన ఓట్లు డెబ్భై ఓట్లు వచ్చాయి ఆయన పోటీ చేస్తే. ఆమ్ ఆద్మీ పార్టీ అసలు పోటీ చేయలేదు. ఇక బీఎస్పీ వాళ్ళు బీఫామ్లు అయితే ఇస్తారు, వాళ్ళు పోటీ ఏంటంటే ఓకే మేము జాతీయ స్థాయిలో ఇలా పోటీ చేయాలనుకుంటున్నాం, సెక్యూర్ అనేది అవసరం లేదు, ఎన్ని ఓట్లు సెక్యూర్ చేసామని, కానీ ఇలా ఉన్నాం అని చెప్పుకోవడానికి తప్పితే ఇంకో ఆలోచన లేదు. అది ఒకటి. సో ఇలాగా ఇవన్నీ తీసుకెళ్ళిపోయి ఇంత స్ట్రాటజిక్గా ఇన్ని ఇన్ని పార్టీల్ని మనం పెట్టేసుకుంటే మనం బలంగా ఉంటాం, ఢిల్లీ లెవెల్లో కూడా మనం వెళ్ళి చెప్పొచ్చు ఏపీలో అన్యాయం జరిగిపోతుందని, అప్పుడు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు మనతోటి జట్టు కడతారు, దాని ద్వారా వాళ్ళకు కూడా లబ్ధి చేకూరుతుంది కదా అనేటువంటి ఒక ఆలోచన. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారితో పొత్తు పెట్టుకోవడానికి ఎవరన్నా వస్తారా? గెలవాలి అనుకునే వాళ్ళు ఎవరన్నా వస్తారా?
ఓడిపోవాలి అనుకునేటువంటి వాళ్ళు వస్తారు, చాలా ఘోరంగానే ఓడిపోతారు. బీఆర్ఎస్ పరిస్థితి చూసాంగా, పొత్తు పెట్టుకున్నారు వాళ్ళు. యాక్చువల్ చెప్పాలంటే పొత్తు పెట్టుకున్నారు. సీట్ల పంపిణీ ఒక్కటే జరగలేదు తప్ప పరస్పర సహాయ సహకారాలు ఇచ్చుకోవడం కూడా పొత్తులో భాగంగానే చెప్పుకోవచ్చు. ఆ విధంగా చేశారు. మరి ఇప్పుడున్నటువంటి వాళ్ళందరూ గతంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగా మాట్లాడారు, పార్టీని ఏ విధంగా మాట్లాడారు అన్నీ చూసాం. మరి వీళ్ళందరూ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారితో పొత్తు పెట్టుకుంటారా లేదు, జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని పిలిపించుకుని పొత్తులోకి వెళ్తారా అంటే ఆయన ముందుండి చేసేటువంటిది ఏముండదు. వెనకాల ఉండి ముందు వీళ్ళని పెట్టి ప్రజల చేత వీళ్ళని తిట్టించడం, ప్రజల్లో వీళ్ళని పిచ్చివాళ్ళని చేయడం, వీళ్ళు ఎందుకు పనికిరాని వాళ్ళు అనేటువంటి విధంగా ఒక స్టాంప్ వేయడం, ఇది ఆయన చేసేటువంటి పని. ఆయన మాత్రం ఫ్రంట్ గ్రౌండ్లో ఉండి నేను లీడ్ తీసుకుంటా, మీరందరూ ఉండండి నాతోటి, అందరూ కలిసి నడుద్దాం అని చెప్పే మాట ఈయన దగ్గర నుంచి రాదు. సో ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి పొత్తుల యొక్క పొత్తుల యొక్క పరిక్రమ సాగుతోంది. మరి ఆయనతో పొత్తు పెట్టుకుని నిలిచేదెవరు, గెలిచేదెవరు? మీరే చెప్పండి. మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.